రేపొద్దున్న ఆగస్టు పదిహేనవ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకలాగా మన ఇంట్లో మన వాళ్ళు ఏమన్నా భర్త ఇసుక్కుంటేనో కొంచెం కసురుకుంటేనో ఎవరు పడాల్సిన బాధ్యత బా లేదు. హ్యాపీగా ఫ్రీ బస్ ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోదాం. వాళ్ళే డబ్బులు ఛార్జీలు పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి మనల్ని మళ్ళీ తీసుకెళ్తారు. కాబట్టి ఆ మనం కొంచెం ధైర్యంగా భవిష్యత్తులో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు అమల్లోకి వస్తుంది. కాబట్టి మనకి అంటే ఇది ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే ఆడతల్లులు ప్రధానంగా రేపొద్దున్న ఆగస్టు పదిహేనవ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకలాగా మన ఇంట్లో మన వాళ్ళు ఏమన్నా భర్త ఇసుక్కుంటేనో కొంచెం కసురుకుంటేనో ఎవరు పడాల్సిన బాధ్యత బా లేదు. హ్యాపీగా ఫ్రీ బస్ ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోదాం. వాళ్ళే డబ్బులు ఛార్జీలు పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి మనల్ని మళ్ళీ తీసుకెళ్తారు. కాబట్టి ఆ మనం కొంచెం ధైర్యంగా భవిష్యత్తులో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు అమల్లోకి వస్తుంది. కాబట్టి మనకి అంటే ఇది ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే ఆడతల్లులు ప్రధానంగా రేపొద్దున్న ఆగస్టు పదిహేనవ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకలాగా మన ఇంట్లో మన వాళ్ళు ఏమన్నా భర్త ఇసుక్కుంటేనో కొంచెం కసురుకుంటేనో ఎవరు పడాల్సిన బాధ్యత బా లేదు. హ్యాపీగా ఫ్రీ బస్ ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోదాం. వాళ్ళే డబ్బులు ఛార్జీలు పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి మనల్ని మళ్ళీ తీసుకెళ్తారు. కాబట్టి ఆ మనం కొంచెం ధైర్యంగా భవిష్యత్తులో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు అమల్లోకి వస్తుంది. కాబట్టి మనకి అంటే ఇది ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే ఆడతల్లులు ప్రధానంగా రేపొద్దున్న ఆగస్టు పదిహేనవ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకలాగా మన ఇంట్లో మన వాళ్ళు ఏమన్నా భర్త ఇసుక్కుంటేనో కొంచెం కసురుకుంటేనో ఎవరు పడాల్సిన బాధ్యత బా లేదు. హ్యాపీగా ఫ్రీ బస్ ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోదాం. వాళ్ళే డబ్బులు ఛార్జీలు పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి మనల్ని మళ్ళీ తీసుకెళ్తారు. కాబట్టి ఆ మనం కొంచెం ధైర్యంగా భవిష్యత్తులో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు అమల్లోకి వస్తుంది. కాబట్టి మనకి అంటే ఇది ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే ఆడతల్లులు ప్రధానంగా రేపొద్దున్న ఆగస్టు పదిహేనవ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకల్లా.